మిత్రులారా నమస్తే. మనం చూస్తున్నటువంటి మొక్క పేరు గన్నేరు. ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఆయుర్వేద ప్రయోజనాల గురించి మన మధ్యలో ఉన్నటువంటి డాక్టర్ గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి. ఈ చెట్టు పేరు కరవీర, అంటే గన్నేరు అని తెలుగులో చెప్తాము. ఈ దీనికి నీరియం ఓడోరం అనేది బొటానికల్ నేము. సో ఈ ఆకు యాక్చువల్గా ఈ చెట్టు అనేది పాయిజనస్ ప్లాంట్, అంటే విషపూరితమైంది. కాబట్టి దీని కాయలు కానీ ఏమైనా తీసుకున్నా కూడా ఇమ్మీడియట్ గా కార్డియో టాక్సిక్ అనమాట. గుండెకి ఇది వచ్చేసి స్ట్రోక్ వచ్చేసి చనిపోతారు.
ఈ గన్నేరుకాయలు తిని చచ్చిపోతారండి, ఇదేనా మేడం?
కాబట్టి ఉమ్, అవునండి.
దీని కాయలు కూడా ఉంటాయా?
ఆ కాయలు కూడా వస్తాయి.
ఆ.
ఇంకా దీనిలో ఫ్లవర్స్ ఎల్లో కలర్ కూడా ఉంటాయి. దాన్ని కెవీషియా పెరువియానా అంటారు. ఎల్లో కలర్ గన్నేరు కూడా ఉంటది. సో ఏ ప్లాంట్ అయినా సరే గన్నేరు చెట్టు మాత్రం మామూలుగా అయితే పాయిజనస్ ప్లాంట్. కానీ దీని యొక్క ఆకుల యొక్క పేస్ట్ ని మనము స్కిన్ ప్రాబ్లమ్స్ లో బాగా వాడుకోవచ్చు. స్కిన్ డిసీజెస్ లో, చర్మ వ్యాధుల్లో చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సో బయట పైపూతకు మాత్రమే వాడుకోవాలి, తినకూడదు.
లోపల తినకూడదు.
అంతేకాకుండా దుష్ట వ్రణాలు అంటారు, అంటే నాన్ హీలింగ్ అల్సర్స్ అన్నమాట. క్రానిక్ గా ఎన్నో సంవత్సరాలుగా ఆ వూండ్ మాత్రం వాళ్ళకి హీల్ అవ్వకుండా తగ్గకుండా ఉంటూనే ఉంటుంది సంవత్సరాల తరబడి. సో అలాంటి దుష్ట వ్రణాల్లో కూడా దీని యొక్క పేస్ట్ ని చేసి, అంటే కలకంలాగా చేసి అక్కడ అప్లై చేస్తే కనుక మనకి ఎక్సలెంట్ గా హీల్ అవుతుందని సుశ్రుతాచార్యుడు లాక్షాది గణంలో కూడా ఆ గణం కింద ఈ కరవీర పత్రాన్ని చెప్పారు. దీన్ని హయమార అని కూడా అంటారు. హయము అంటే అశ్వం, అంటే గుర్రాలు అన్నమాట. గుర్రాలకు కూడా, మనుషులకే కాదు గుర్రం తిన్నా కూడా దానికి చనిపోతది. సో అంత డేంజరస్ ప్లాంట్.
పశువులు కూడా తినకూడదమ్మా.
కానీ ఆ?
గొర్రెలు, మేకలు కానీ గొర్రెలు కానీ పశువులు కూడా తినకూడదు,
ఆ వాటికి అలాంటి హానికరత్వం తక్కువ. ఎస్పెషల్లీ జంతువుల్లో మాత్రం గుర్రానికి ఖచ్చితంగా హానికరం అన్న, అంటే డెత్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
తగలకూడదు, తినకూడదు.
అందుకని ఇది చాలా టాక్సిక్ ప్లాంట్ అయినప్పటికీ విషాన్ని కూడా మనము ఆయుర్వేదంలో ఔషధంగా వాడుకోవచ్చు అన్నమాట. అయితే దానికి ఏంటంటే ఎక్స్టర్నల్ అప్లికేషన్ ద్వారా మాత్రం చర్మ వ్యాధులు తగ్గుతాయి, దుష్ట వ్రణాలు కూడా ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే, thank you అమ్మా. నమస్తే అమ్మా.
ఓకే.